భువనగిరి పార్లమెంటు పరిధిలోని ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలం లష్కర్గూడ గ్రామంలో ఆదివారం సాయంత్రం గడప గడపకి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించిన భువనగిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి సతీమణి చామల డింపుల్ మరియు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి కోడలు మల్రెడ్డి స్నేహ అభిషేక్ రెడ్డి, అబ్దుల్లాపూర్ మెట్ మండల జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సుర్వి పోజయ్య గౌడ్, గుండె నరసింహ, అల్లె ఐలయ్య యాదవ్, నాది రమేష్ గౌడ్, బుర్ర జంగమయ్య గౌడ్, గ్రామశాఖ అధ్యక్షులు సుర్వి సుదర్శన్ గౌడ్, మాజీ వార్డు సభ్యులు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మునుకుంట్ల శ్రీధర్ గౌడ్, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
కోమటిరెడ్డి రాజన్న. కోమటిరెడ్డి రాజన్న. అరే ఆకలి కడుపుల అన్నం రా, అన్నార్థులకు బాసటరా, అన్నదాతల ధైర్యం రా, అమ్మను మించిన ప్రేముంది. అన్న చామల పేరు వింటనే ప్రత్యర్థులకు గజ్జుమంటది, ప్రతిపక్షాలకు జల్లుమంటదన్నా. పేదోళ్ళ లీడరువే అన్నా చామల కిరణన్నా మా నేను. అరే ఆకలి కడుపుల అన్నం రా, అన్నార్థులకు బాసటరా, అన్నదాతల ధైర్యం రా, అమ్మను మించిన ప్రేముంది. అన్న చామల పేరు వింటనే ప్రత్యర్థులకు గజ్జుమంటది, ప్రతిపక్షాలకు జల్లుమంటదన్నా. పేదోళ్ళ లీడరువే అన్నా చామల కిరణన్నా మా నేను.
కోమటిరెడ్డి రాజన్న.